మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. And next మా డైరెక్టర్, మా కెప్టెన్ సాయి మోహన్ గారు, మీ మాటల్లో సినిమా గురించి ప్లీజ్.
ఫ్రేమ్ ఎక్కడ ఫ్రేమ్?
కాదు, మీరు ఇప్పుడు డాన్స్ చేస్తున్నారా మోహన్ గారితో?
ఇక్కడికి వచ్చిన అందరికీ, మీడియా వాళ్ళందరికీ, ఫ్రెండ్స్ అండ్ అందరికీ thank you అండి. శశివదనే నాకు పె- పెద్ద బాహుబలి కంటే పెద్ద జర్నీ నాకు యాక్చువల్లీ. చాలా పెద్ద జర్నీ అండి నాకు. ఎందుకంటే ఇంకొక ఇంకొక ఆరు రోజులు సినిమా రిలీజ్ అవుతుంది. హ్యాపీ, ఎంత స్ట్రగుల్ అంటే స్ట్రగుల్ లేకుండా ఏది రాదు, బట్ అదంతా చాలా మంచి బ్యూటీ అది. బట్ నాకు ఈ సినిమా ఎందుకు ఎందుకు అని అంటే ఒక మాట మీతో షేర్ చేసుకుంటున్నాను అండి. ఎందుకంటే ఈ ఈ స్టేజ్ మీదకి ఈరోజు వచ్చినప్పుడు ఒక మాట మా నాన్నకి చెప్పాలనుకున్నాను నేను, ఇంతవరకు తెలియదు ఆయనకి. ఆ, ఏంటంటే ఆయన డ్రీమ్ అది, డైరెక్టర్ అవ్వాలని. అంటే అది నేను డైరెక్టర్ అవ్వాలని కాదు, ఆయన అవ్వాలని. నాకు గుర్తుండి నేను సెవెంత్ క్లాస్ ఆ టైంలో ఒక ఒక ఆయన వాసిరెడ్డి శ్రీనివాసరావు గారని చనిపోయారు ఆయన పాపం. ఆ- ఆ మీ నాన్న అంటే మా నాన్న చ- ఇప్పటికీ స్టిల్ వంద రూపాయలు నూట యాభై రూపాయలు కూలికి వెళ్తారండి మా అమ్మ మా నాన్న. ఆ రోజు నా నేను అన్న పక్కన కూర్చున్నప్పుడు, మీ నాన్న మీ అమ్మ బతుకుతుంది మీకోసమేరా, మీ చెల్లి కోసం నీకోసం. ఒకప్పుడు ఇలా సినిమా అని మద్రాసు అటు వెళ్ళిపోయాడు, ఏం చేయలేకపోయాడు పాపం, బురద పని చేసుకుంటున్నాడు అంటే, ఓహో మా నాన్న జన్మనిచ్చేద్దాం జన్మనిచ్చాడు, అందుబాటు ఆయన జీవితాన్ని కోల్పోయాడు. అప్పటికి ఉండేది పోలీస్ అవ్వాలి అని ఒక చిన్న ఇంట్రెస్ట్ ఉండేది. సరే ఓకే, మా నాన్న చచ్చిపోయే రోజు ఆయన బతకలేని లైఫ్ నేను బతికితే చూసి చచ్చిపోతే చాలు అనుకున్నాను. అనుకోవటం చాలా ఈజీగా అనుకున్నాను, కానీ ఇక్కడ దాకా రావడానికి జర్నీ అంటే నాన్న నాకు తెలుసు నువ్వు ఎంతమందికి సమాధానం చెప్పుంటావు అంటే, మనం ఎలా మనం కనీసం ఇల్లు కూడా సరిగా లేదు మనకు, నాకు తెలుసు. నేను ఇక్కడ ఉండి పడ్డ స్ట్రగుల్ కంటే నువ్వు ఊళ్ళో ఎంతమందికి సమాధానం చెప్పుకోలేక, పెళ్ళిడు వచ్చేసిన కూతురు ఉంది, ఏమీ లేదు అంటే నువ్వు పడ్డదాని ముందు నాకు I'm nothing నాన్న. నాకు జన్మనిచ్చినందుకు ఈరోజు నీకోసం డైరెక్టర్ అయినందుకు నాకు నాకు ఈ జన్మకి ఇది చాలు నాకు అసలు. నాకు ఇంకోటి ఏంటంటే ఈ ఈ ఈ డ్రీమ్ని ఇక్కడ దాకా రావడానికి ఫస్ట్ అంటే మనం కథ చెప్పాలి, కథ రాసుకోవాలి, చాలామంది ఎత్తికి తిరగాలి, అది అది ఊరికే రాదు. ఫస్ట్ నేను తేజ గారికి ఒక చోట నెరేషన్ ఇచ్చినప్పుడు ఆయనకు కూడా బిలీఫ్ లేదు యాక్చువల్లీ. ఏంటంటే నేను షార్ట్లు చెప్తాను, ఎక్కువ కథ కూడా చెప్పలేను. ఇలా ఇలా ఉంటుందండి, ఇక్కడ ఒక ఆర్ఆర్ వస్తుంది, ఇలా ఫీల్ ఉంటుంది, ఇలా ఇలా చెప్తాను. ఆయనకి ఏదో ఉంది కానీ జడ్జిమెంట్ రానప్పుడు ఫస్ట్ గౌరీ గారి దగ్గర తీసుకెళ్ళి ఆమెకు నెరేషన్ ఇస్తే ఏదో చెప్తున్నాడు అయినా చేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుందని నమ్మి ఫస్ట్ నా, నా డ్రీమ్ కాదు, మా నాన్న డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడానికి నాకు ఛాన్స్ ఇచ్చినందుకు మేడం నేను లిటరల్లీ అసలు సార్, ఎందుకంటే ఎందుకంటే మా నాన్న నాకు జన్మ ఇచ్చాడండి, చాలు నాకు. ఆయన కోసం ఇక్కడ దాకా వచ్చాను, అది అది అంతకుమించి నాకు ఏం అవసరం లేదు.
ఈ ఈ ఫా ఈ- ఈ జర్నీలో ఒక డెబ్యూటెంట్ డైరెక్టర్ని చాలా జడ్జ్ చేస్తారు చాలామంది. నాకు ఉంది రక్షిత్ గారు, కోమలి గారు అవ్వచ్చు, మిగతా అంద అందరు టెక్నీషియన్స్ ఒక టెన్ డేస్ ఎలా ఎలా తీస్తాడు అసలు, ఏదో చెప్తాడు కదా షార్ట్లు అవి ఇవి అని. ఫస్ట్ టెన్ డేస్ షూట్ చేసినాక ఆ రష్ అయిపోయిన తర్వాత అంటే ఆ తర్వాత నమ్మిన విధానం నన్ను సార్ నిజంగా సార్ అంటే భయపడేవాడిని, ఎప్పుడు భయపడతాను, నార్మల్గానే భయపడతాను, ఇది ఇది మాట్లాడిన తొందరగా. ఆ టైంలో నువ్వు నువ్వు చేస్తావు సార్, నువ్వు నువ్వు చేస్తావు అంటే ఒక డెబ్యూటెంట్ డైరెక్టర్ డెబ్బై రోజులు షూట్ చేసి ఇంత బడ్జెట్ పెట్టించి అంతమంది టెక్నీషియన్స్ సాటిస్ఫాక్షన్ లేదన్నా కూడా అంతమంది నిలబడి మీ అందరికీ నేను thanks చెప్పడం కదండి, మా నాన్న తరపు నుంచి నాకు ఈ డ్రీమ్ ఫుల్ఫిల్ చేయించడానికి మీరు అందరు నిలబడినందుకు మీ అందరికీ మీ అందరికీ కాళ్ళ మీద నమస్కారం పెట్టుకున్నంత ఫీల్ నాకు. ఆ, ఈ జర్నీని ఇంతవరకు అంటే మీడియా మీడియా అంత సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళి సపోర్ట్ చేసి శశివర్ధన్ అనేది ఏదో సంథింగ్ ఏదో చిన్న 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 సాటిస్ఫాక్షన్ ఇచ్చే ఫిలిం అవుతుంది అని నమ్మినందుకు సపోర్ట్ చేసినందుకు అందరికీ thank you అండి. టెక్నీషియన్స్ అంటే ఫస్ట్ డిఓపి అంటే మా ఇద్దరిది ఎలా ఉంటుందంటే ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ కంటే దారుణంగా ఉంటుంది, కొట్టుకుంటూ ఉంటాం తిట్టుకుంటూ ఉంటాం. But end of the day ఒక మంచి ఫ్రేమ్ ఇస్తాడు నాకు. అంటే నేను ఎప్పుడు రాసుకున్న విధానం చాలా పోయిటిక్ ఫీల్లో రాసుకుంటాను, దాన్ని ఒక అందమైన పెయింటింగ్ లాగా. ఆ, మచ్చా మనం చేస్తున్నాం కదా మళ్ళీ, thank you, busy అయిపోయావు కదా అని మళ్ళీ రానంటే
ఈసారి ఇవ్వకపోతే కేసేస్తా.
Thank you అండి. ఆ, శర్వ పాప నాకు తెలుసు ఒక నెల రోజులు రూమ్ నుంచి కూడా రావడానికి భయపడ్డాడు, ఎప్పుడు వస్తాడు ఈ ఏటీవీ నువ్వు అంటాడు, ఓకే అండా పాప అని టెన్షన్ పడ్డ రోజులు ఉన్నాయి. మంచి మంచి ఆల్బమ్ ఇచ్చావు శర్వ. అండ్ అనుదీప్ గారు ప్రాణం పోసారని చెప్పాల్సి, అనుదీప్ గారు మన ఆర్ఆర్ తోటి. ఇంకా ముఖ్యంగా మన ఇప్పుడు టైట్లే నేను అమ్మాయి పేరు మీద పెట్టుకున్నాను కావాలని, అంటే ఒక తెలుగుంటి అమ్మాయి కథని, అమ్మాయి ప్రేమని ఆ, చాలా జెన్యున్గా చెప్పాలని. నేను ఎంత నేను ఎంత అందంగా రాసుకున్నానో అంత అంతకంటే అందంగా ఆ, ఆ, చేశారు కోమలి గారు, అంత సపోర్ట్ చేశారు. చాలా లోలో ఉన్న టైంలో కూడా సపోర్ట్ చేస్తూ ఆ, ముందుకు తీసుకెళ్లారు. అండ్ మన శ్రీమాన్ గారు, ఆయన నేను ఫోన్లో చెప్పానండి కథ, దగ్గరికి వెళ్ళి కూడా చెప్పలేదు, ఫోన్లో చెప్పగానే నువ్వు కథ చెప్తుంటే నాకు మా నాన్నగారు గుర్తొచ్చారండి, నేను చేస్తాను, నాకు ఒక ఫుల్ నెరేషన్ ఇస్తారా అన్నారు. ఆర్ఎఫ్సీకి వెళ్ళి కథ చెప్పినప్పుడు నేను ఇమీడియట్లీ చేస్తానంటే అసలు బడ్జెట్లు అవి కూడా నాకు అది అది కాదు, మనం నేను చేయాలి అని. ఎంత ఓన్ తీసుకున్నారంటే ఆయన, ఈ పర్సనాలిటీ సరిపోదేమో నేను నేను ఈ క్యారెక్టర్కి ఇంక నేను బాగా బల్క్ అవుతానని చెప్పి ఇంకా చాలా ఆయన ఆయన పర్సనల్ కేర్ తీసుకొని అంత బాగా చేసి, ఇందాక మీకు సెవెన్ డేస్ టు గో వీడియోలో ఒక త్రీ మినిట్స్ షార్ట్ అది చెప్తున్నారు, అది నేను రాసి షూట్కి వెళ్ళే రోజు వరకు నాకు లేదు, నేను సింగిల్ షాట్లో తీస్తానని కట్ చేద్దామని ఉండే. బట్ ఆయనతోటి అంతకుముందు ఒక త్రీ డేస్ జర్నీలో ఇది సింగిల్ షాట్ పెడితే ఆయన చేస్తాడు హండ్రెడ్ పర్సెంట్ మనల్ని చాలా బాగా చేస్తాడని నమ్మి చేసినందుకు అసలు రేపొద్దున మీకు శశివర్ధన్ ఒక మంచి ప్రేమ కథగా దీని మించి ఉంటుంది, ఫాదర్ అండ్ సన్ ఎమోషన్ అనేది. అండ్ ఇంకా ఎడిటింగ్ గ్యారీ గారు, గ్యారీ గారు లిటరల్లీ ఎన్నిసార్లు మార్చాను, ఎన్ని షాట్లు మార్చాను, పాపం ఆయన ఓపిక్కి, ఆయన ఎక్స్పీరియన్స్కి, నాకు ఇచ్చిన రెస్పెక్ట్కి thank you అండి. ఇంక మిగతా వాళ్ళు ఏమన్నా మర్చిపోయి ఉంటే సారీ అండి. ఆ, మా గౌరీ గారు కాస్ట్యూమ్స్ అది మాట్లాడారు కదా డిఓపి గారు, అంటే నేను జస్ట్ ఈ అమ్మాయిని ఇలా చూద్దాం అనుకుంటున్నానండి అన్నాను అంతే. నాకు లుక్ టెస్ట్ వరకు అమ్మాయి ఎలా ఉంటుందో తెలియదు, ఆ కాస్ట్యూమ్స్ ఎలా ఉంటాయో తెలియదు. లిటరల్లీ తీసుకొచ్చి చూపించి ఇలా ఉంటుందండి సాయి గారు అంటే అసలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను మేడం. ఎప్పటికీ thanks చెప్పుకోలేను మేడం, మీకు లైఫ్ లాంగ్ రుణపడి ఉండడం తప్ప, ఎందుకంటే మీరు లేకపోతే నాకు ఈ సినిమా లేదు లిటరల్లీ. ఇంకేమన్నా మర్చిపోయింటే సారీ అండి. వచ్చిన వాళ్ళందరికీ thank you. ఇంకొక ఆరు రోజులండి, మీ అందరూ సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తే మాలాంటి చిన్న సినిమా బతుకుతుంది. ఇంకొంచెం ఇంకో ఛాన్స్ వస్తే అందరం కొంచెం కష్టపడి మంచి సినిమాలు చేయడానికి ట్రై చేస్తాం. Thank you అండి.
Thank you Sai Mohan గారు, thank you so much. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మీకు చాలా మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ మన హీరో.